ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ త్రిపుర సుందర్యై నమః. ఓం శ్రీ లలితా సహస్రనామార్ధచంద్రిక 77వ నామం. కామేశ్వర ముఖాలోల కల్పిత శ్రీ గణేశ్వర అంటే రాక్షసులు కలిగించే విఘ్నాలను తొలగించటానికి కామేశ్వరుని ముఖాన్ని ఆలోకించినంత మాత్రాన గణేశ్వరుని పుట్టినది విఘ్నేశ్వరుని అన్ని ఆటంకములను తొలగించాడు. ఒక పనిని తలపెట్టి కార్మోన్ముఖులమైనప్పుడు అవరోధాలు రావచ్చు. విఘ్నాలు రాకుండానే కార్యం సంపూర్ణమయ్యేందుకు విఘ్నేశ్వరుని ఆహ్వానించి ఆరాధించాలి. మహాగణేశ నిర్భిన్న విఘ్నయంత్ర ప్రహర్షిత. విశుక్రుడు ప్రయోగించిన జయ విఘ్న యంత్రాన్ని గణేశుడు నశింప చేసినందుకు శ్రీమాత బాగా సంతోషించింది. మనకు కలిగే ఆటంకాలు, విఘ్నాలు గణపతిని పూజించినట్లయితే తొలగుతాయి. భండాసురేంద్ర నిర్ముక్త శస్త్రప్రదర్శ వర్షిణి. భండాసురుడు ప్రయోగించిన అస్త్రశస్త్రాలను విరుగుడుగా ప్రత్యస్త్రములను వర్షించినది. దుస్సంకల్పములు అనే అసురాస్త్రములు శస్త్రములు సమూలంగా వికల్పం చేయునది. చేతిలో పట్టుకొని ప్రయోగించే దానిని శస్త్రము అని, యంత్రయుక్తంగా ప్రయోగించే సూక్ష్మమైన దానిని అస్త్రము అని అంటారు. కరాంగుళి నఖోత్పన్న నారాయణి దశాకృతికి. ఆమె చేతి వేళ్ల చివరి నుంచి నారాయణుని 10 అవతారాలు సృష్టించినది. ఆ 10 అవతారాల మూర్తులు రాక్షసులను సంహరించారు. రెండు చేతుల వేళ్ల నుంచి అటు జీవుని పరముగాను ఇటు దేవుని పరముగాను నారాయణుని దశాకృతుల పుట్టుక కలిగినది. మనము చేసే సత్కార్యాలే నారాయణుని రూపాలు. మహాపాశుపశాస్త్రాగ్ని నిర్దగ్ధాసుర సైనిక అంటే ఈశ్వరుని పాశుపతాస్త్రమును ప్రయోగించి రాక్షస సైన్యమును భస్మీపటలము చేసినది. అజ్ఞాన అసురీ భావాలు, పశు ప్రవృత్తి గుణాలు పోవటానికి జ్ఞానదేవత అనే అమ్మవారు ఈ మహాపాశుపతాస్త్రమును ప్రయోగించి జీవుని ఒడ్డున పడేస్తుంది. అజ్ఞాన అసురీ భావాలను సాధన ద్వారా అద్వితీయమైన సంకల్ప శక్తితో అంతం చేసుకోవచ్చు.
కామేశ్వరాస్త నిర్దగ్ధాస భండాసుర శూన్యక. కామేశ్వరాస్త్రమనే శివశక్తి అస్త్రాన్ని ప్రయోగించి భండాసురుని యొక్క శూన్యకమనే పట్టణాన్ని భస్మీపటలము చేసినది. స్వచ్ఛమైన ప్రేమామృతముతో నిర్మలమైన జ్ఞానాగ్నిలో అహంకారము అజ్ఞానము నశిస్తాయి. బ్రహ్మోపేంద్ర మహేంద్రాది దేవ సంస్తుత వైభవ. సర్వదేవతలు బ్రహ్మ విష్ణువు మహేంద్రులు అందరూ ఆ తల్లి పరాక్రమాన్ని శతవిధాలా స్తుతించారు. మన శరీరంలోని ఇంద్రియముల చేత దేవకార్యములు చేయిస్తూ స్తుతింపబడుతుంది. హరనేత్రాగ్ని సందగ్ధ కామ సంజీవ నైషధి. ఈశ్వరుడు మన్మధుని భస్మం చేస్తే రతీదేవి దీనాలాపనను విని జగత్తు కళ్యాణము కోసం ఆ తల్లి మన్మధుని పునరుజ్జీవుని చేసింది. హరుని ఆగ్రహంలో అంతమైన సృష్టి కార్యానికి పునరుజ్జీవనాన్ని అనుగ్రహించింది. శరీరము అస్థిరము, ఆత్మ సుస్థిరము అని కూడా ఈ మంత్రము సూచిస్తుంది. శ్రీమద్వాగ్భవ కూటైక స్వరూప ముఖ పంకజ. స్త్రీతో కూడిన లేదా మంగళకరమైన వాగ్భవకూటము ద్వారా సూచింపబడే ముఖ పద్మాన్ని కలిగినది. పంచదశాక్షరీ మంత్రములోని మొదటి వర్గానికి 5 అక్షరాల కూటములో క ఏ ఈ ల హ్రీం ఈ 5 అక్షరాలను వాగ్భవ కూటము అందురు. ఈ కూటమును అమ్మవారి ముఖముతో పోల్చారు. వాక్కుతో సాధించగలిగే సమస్త వ్యాపారములు లాభదాయకముగా శుభదాయకముగా ఉండాలంటే ఈ కూటమును సూచించే అమ్మవారి ముఖాన్ని ధ్యానించి దర్శించాలి. కంఠాదహ కటి పర్యంత మధ్యకూట స్వరూపిణి. కంఠము నుంచి నడుము క్రింద భాగము వరకు మధ్యకూట స్వరూపిణి. కంఠానికి కటి ప్రదేశానికి మధ్య హృదయం ఉంటుంది. ఆ హృదయ దహరాకాశములోనే కామేశ్వరుడుంటాడు. కాబట్టి ఈ మధ్యకూటాన్ని కామరాజకూటము అంటారు. ఆపేక్ష అనురాగాలకు కేంద్రమైన హృదయ స్థానము నుంచే కంఠము కటి ప్రదేశ మధ్య భాగము మధ్యకూట స్వరూపిణిగా కలది.
శక్తికూటైక తాపన్న కట్యదో భాగధారిణి. సృజనాత్మకమైన శక్తులు గల నడుము కింద భాగము శక్తి కూటముగా కలది. ఇంతవరకు చెప్పిన ఈ మూడు కూటములు వరుసగా దేవలోక, మధ్యలోక, పాతాళలోకములలో సమన్వయపరుచుకోవచ్చు. పంచదశీ మంత్రములోని మూడవ కూటమైన సకల హ్రీం అనే అక్షర సముదాయమును శక్తి కూటము అందురు. మూలమంత్రాత్మిక ఆ తల్లి ఆ పాదమస్తకము మూడు కూటముల స్వరూపముగా తెలియజేసే మంత్రస్వరూపిణిగా సాక్షాత్కరిస్తుంది. మూలమంత్రమైన పంచదశాక్షరీ మంత్రమే ఆత్మస్వరూపము.